జై శ్రీరామ్.
ఇది తీసుకోవాలా?
జస్ట్ jyotiకి స్వాగతం. పొద్దున్న పొద్దున్న ఎవరైనా ఇది తింటారా?
కాదు, ఇది తీసుకోవాలా?
సో మేము నిన్ననే కూర్గ్ ట్రిప్ నుంచి బ్యాక్ వచ్చాము. సో నైట్ 1 అయింది, ఇప్పుడు మార్నింగ్ 9 అవుతుంది. ఏంటది? ఓకే, ఇదా శాండిల్. కూర్గ్ నుంచి మేము ఈ సోప్స్, హోమ్ మేడ్ సోప్స్ తెచ్చుకున్నాం, శాండిల్వుడ్. అండ్ ఇది ఏంటిది?
పీస్.
<laughs> స్క్రబ్బర్. ఇది ట్రై చేయాలని అడుగుతున్నాడు. ట్రై చేయి చూద్దాం. తెల్లగా అయిపోవాలి ఇప్పుడు, మొత్తం ట్యాన్ అని తెలిపోవాలి.
తెల్లగానే ఉన్నా, ట్యాన్ లేదు నాకు.
ఉంది చాలాదో ట్యాన్ చాలా ఉంది.
అదే మీ కళ్ళలో ఉంది ట్యాన్.
ఇంకోటి స్క్రబ్ కూడా తెచ్చినాం, అది కూడా చూపిస్తాం. సో కూర్గ్ నుంచి వచ్చాము. ఒక్కసారి ఇల్లు చూడండి, ఇప్పుడు నా పని చూడండి. అండ్ ఇంకోటి ఏంటంటే హైదరాబాద్లో వర్షం పడిందంట. మేము లేము ఆ టైంకి ఇక్కడ. సో మొత్తము ఇది మేము డోర్ ఓపెన్ చేసేసి వెళ్ళాము బాల్కనీస్ది. మొత్తము దుమ్ము దుమారం మొత్తం అనమాట. బెడ్ అంతా దుమ్ము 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 మొత్తం దుమ్ము అయిపోయింది. రాత్రి 1కి వచ్చి మొత్తం క్లీన్ చేశాను ఈ ఫ్లోరు. బట్ ఇంకా ఉంది మొత్తం టేబుల్స్ చూడండి. ఇప్పుడు ఇదంతా చేసుకోవాలి నేను. ఇగో మ్యాంగోస్ ఆల్రెడీ తెచ్చాము ఆ రోజు, అట్లనే పెట్టేసాము. ఇవన్నీ ఏమైనా చూడాలి ఇప్పుడు. బట్టలు అయితే ఒక రౌండ్ అయింది. అబ్బా సన్నకి అడ్డం వస్తున్నాడు. ఇక్కడ బట్టలు అవుతున్నాయి, ఒక రౌండ్ అయింది, ఇంకో రౌండ్ వేయాలి. vacation ఏమో కానీ వచ్చిన తర్వాత బోలెడు పనులు ఉంటాయి. యాక్చువల్గా నాకు ఈ హైదరాబాద్ వర్షం, కుంభవర్షంకి నాకు డబుల్ పని అయిపోయింది. మొత్తం అంతా దుమ్ము అయిపోయింది, మొత్తం కిచెన్ ఫ్లోర్ అంతా దుమ్ము, అంతా ఓవెన్ అన్నీ. అంటే ఒకటనే అట్లీస్ట్ ఓపెన్ పెడదామని పెట్టి ఓపెన్ పెడితే అసలు మొత్తం దుమ్ము, ఇల్లంతా ఫ్లోర్ అంతా అట్లా మట్టి మట్టి అయిపోయింది అనమాట మొత్తం. ఏం చూడండి, నేను ఇది వాష్ చేసి వెళ్ళినాను, ఇది చూడండి ఎంత నల్లగా అట్లా మట్టి మట్టి అయిపోయింది మొత్తం. ఇప్పుడు మొత్తం వాష్ చేయాలి. అండ్ మా గుడ్ గర్ల్ లూసీ చాలా చాలా గుడ్ గర్ల్గా 3 days మాతో vacation స్పెండ్ చేసింది. హాయ్ లసా, జై శ్రీరామ్, జస్ట్ jyotiకి స్వాగతం. చెప్పు చెప్పు నాన్న, చెప్పు బేటా. కూర్చో కూర్చో. చాలా బాగా ఎంజాయ్ చేసింది పాపం, గుడ్ గర్ల్ లాగా. దానికి ఏం లేదు, దాని ఫుడ్ బెడ్ ఇస్తే చాలు అంతే. ఇంకా కార్లో మంచిగా హ్యాపీగా బ్యాక్ సైడ్ బ్యాక్ డోర్లో కూర్చుంటుంది.
చలో చలో.
ఏయ్ అదేం ట్యాన్ అవ్వలేదు, నువ్వే అయినావు ట్యాన్. మా బాబు డ్రైవ్ చేశాడు ఆల్మోస్ట్ ఎన్ని కిలోమీటర్స్
800
వెళ్ళడం రావడం?
వెళ్ళడం రావడమా? 1800.
1800 కిలోమీటర్స్ డ్రైవ్ చేసిండు నాన్ స్టాప్. నాన్ స్టాప్ కాదు, బ్రేక్స్. మా వారు కొంచెంసేపు డ్రైవ్ చేశారు, బట్ వీడు ఎక్కువగా డ్రైవ్ చేసిండు. సో మంచి ప్రొఫెషనల్ డ్రైవర్ అయిపోయిండు అనమాట. బట్ స్టిల్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా?
ఇది చెప్పడానికి డైరెక్ట్ చెప్పలే అని వీడియోలో చెప్తున్నా.
మీరందరు సాక్ష్యం, వాడికి చెప్పిన నేను. ఓకే, సో మా చెట్లు అయితే కొంచెం బతికాయి.
నేను మళ్ళీ మీకు ఏమేం పర్చేస్ చేసాము, ఏమేంటి కూరలు ఏమేమి చేసాము అన్నది నేను మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి క్లిప్పింగ్స్ అలా పెడుతూ ఉంటాను. ప్రస్తుతానికైతే మనం క్లీనింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేసుకుందాము. మా లూసీ డ్రెస్ కూడా వాషింగ్కి వేస్తున్నాం. మా లూసీ కూడా డ్రెస్ వేసుకుంది కదా, మా లూసీ డ్రెస్ కూడా వాషింగ్కి వేస్తుంది. బట్ ఇది నేను చేతితో బెటర్, మంచిగా క్లీన్ చేస్తాను, వాషింగ్ మిషన్లో కాకుండా క్లీన్ చేయాలి. లూసీ నీ డ్రెస్ కూడా వాష్ చేయాలమ్మా. నువ్వు ఎక్కడమ్మా వేసుకున్నావు డ్రెస్? 5 minutes వేసుకున్నావు. లూసీ కన్నమ్మా,
మమ్మీ మమ్మీ
లూసీ మమ్మీ, లూసీ తల్లి. నలుగురివి 4 రోజులు బట్టలు. vacation అనగానే గంట కొట్టి మారుస్తాం కదా, అట్లనే
నువ్వే.
మేమే ఆబ్వియస్లీ గర్ల్స్ లేడీస్ రిలేట్ చేసుకుంటున్నారా? గంటకొకటి మార్చుకోవాలని ఉంటుందా లేదా వెకేషన్లో? యా, బట్ తర్వాత తిప్పలు మనకే. సో సింపుల్గా వెళ్దాం నెక్స్ట్ టైం నుంచి. కానీ మనసు ఒప్పదు కదా. నాకైతే అస్సలు మనసు ఒప్పదు, అన్నీ ట్రై చేయాలి, అన్నీ వేసుకోవాలనిపిస్తుంది. అంటే అక్కడ మనం అక్కడ సీనరీస్ అవి ఇవి చూస్తుంటాము, దానికి తగ్గట్టుగా డ్రెస్ అప్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది. ఏంటో ఒకటే వేసుకొని వెళ్ళిపోయి అన్నీ ఒకటే డ్రెస్లో దిగాలనిపిస్తుంది నాకు. పిక్చర్స్ క్లిక్ చేస్తాం, వీడియోస్ క్లిక్ చేస్తాం కదా. సో యా, అండ్ సమ్మర్లో నేను మోస్ట్లీ ఇట్లాంటి డ్రెస్సెస్ ప్రిఫర్ చేస్తాను, లాంగ్ ఫ్రాక్స్ లాగా. సో ఈజీగా ఉంటుంది మనకి, ఇరిటేషన్ అనేది ఉండదు అనమాట, ఇంట్లో అయినా సరే బయట అయినా సరే. సమ్మర్స్కి మనం అలాంటి డ్రెస్సెస్ చూస్ చేసుకుంటే బెటర్. సమ్మర్ ఏమో కానీ మేము అక్కడ వెళ్ళేసరికి ఇక్కడ వర్షాలు పడ్డాయి. Bad luck.
ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ టవల్స్ ఉన్నాయి. కంఫర్ట్ స్మెల్ బాగా వస్తుంది బట్టలది, ఫ్రెష్ అనిపిస్తుంది బట్టలు. చలో ఆరేద్దాం. సో కొంచెంసేపు రిలాక్స్ అవుతున్నాను, బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని కొంచెంసేపు రిలాక్స్ అవుతున్నాను. సో ఇక్కడ మేము మైసూర్ కూర్గ్ వెళ్ళాం కదా, దాన్ని చెప్పు నాన్న ఏం తీసుకొచ్చాం మనం?
ఇది కూర్ది.
ఇది కూర్గ్. సో ఇది వ్యూ చూసారా? మేము అంటే నేను తీసిన పిక్చర్ మోస్ట్లీ నేను అట్లనే సర్చ్ చేస్తాను అనమాట. నేను అక్కడ ఒక రాజా సేట్ అని ఒక మంచి Garden ఉంది, గార్డెన్ లోపల సన్సెట్ వ్యూ పాయింట్ ఉంటుందన్నమాట.
View point.
అక్కడ నుంచి నేను సేమ్ ఇదే ఆల్మోస్ట్ ఇలాగే ఒకటి రోడ్ పైనుంచి నేను పిక్చర్ తీశాను. సో అది నాకు మ్యాగ్నెట్ రూపంలో ఇలా కనపడంగానే తీసేసుకున్నాను అనమాట. సో ఇది మా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్, ఇవి కలెక్షన్. సో మేము ఎక్కడెక్కడ విజిట్ చేస్తాం అక్కడిది ఒకటి తీసుకొచ్చి రిమెంబరెన్స్గా పెట్టుకుంటాం అనమాట. అండ్ this ఇదైతే I love Coorg. And ఇంకోటి గోల్డెన్ టెంపుల్, అక్కడ Tibetan temple ఒకటి గోల్డెన్ టెంపుల్ ఉందన్నమాట.
Tibet.
టిబెటియన్ బుద్ధిజం గురించి వాళ్ళ బోధన, వాళ్ళ ట్రైనింగ్స్, అక్కడ వాళ్ళ మాంక్స్ అందరూ చాలామంది మాంక్స్ అక్కడ ఉన్నారు. నేను వ్యూ మ్యాగ్నెట్ అనమాట ఇది. ఇది జస్ట్ ఒక షో పీస్ అనొచ్చేమో, షో పీస్ లాగా, లేకపోతే I don't know whether ఇది టిబెటియన్లో వాళ్ళ డ్రెస్ కోడ్ అక్కడే తీసుకున్నాం యాక్చువల్గా అదే షాప్స్లో. ఏదైనా డ్రెస్ కోడో తెలియదు వాళ్ళది, ఏదో ఒకసారి సర్చ్ చేయాలి నేను కూడా. ఏదో ఇలా ఉంది, నాకు తెలిసి ఇది డ్రెస్సే, ఇది ఏంటో ఇలా ఉంది, లేకపోతే జస్ట్ ఒక ఫన్నీ బేబీ పిక్చరా తెలియట్లేదు. బట్ ఇవన్నీ గొలుసులు ఇవన్నీ అంటే టిబెటియన్స్ వాళ్ళు వేసుకున్నట్టే అనిపిస్తుంది. ఇక్కడ సింబల్ కూడా ఇదేదో ఉంది, చూడాలి ఒకసారి నేను సర్చ్ చేస్తాను, చేశాక ఒకసారి దీని గురించి కూడా తెలుసుకుందాం ఇదేంటి అని. అండ్ ఇంకొకటి వచ్చేసి Mysore palace.
Mysore
మేము ఇది కూడా విజిట్ చేసాం మైసూర్ ప్యాలెస్. ఇది గంధంతో చేసిందనమాట. అక్కడ అన్నీ ఇవే అనమాట, గంధంతో చేసేవన్నీ దొరుకుతాయి అనమాట. సో ఇదొక ప్యాలెస్ విజిట్ చేసాం కాబట్టి ఇదొక రిమెంబ్రెన్స్, ఇది మ్యాగ్నెట్ అనమాట. సో ఇప్పుడు మేము ఇది ఫ్రిడ్జ్కి పెట్టేస్తాం అనమాట. సో వన్ మోర్ డెస్టినేషన్ మాది పూర్తయింది. నెక్స్ట్ ఏ డెస్టినేషన్ అన్నది, ఏ డెస్టినేషన్?
Pondicherry.
Pondicherry. So Pondicherry వెళ్దామా? ఇప్పుడే కాదు, కొంచెం కాలేజ్ రేపటి నుంచి మళ్ళీ స్టార్ట్ మా పాపకి. అండ్ వన్ మోర్ థింగ్, మా పాప 10th class 92%తో పాస్ అయింది. She has scored good marks, actually good score. And next ఇంకా ఎంపీసీకి ట్రై చేసాము. సో కాలేజ్ అడ్మిషన్ కూడా చేసేసే కూర్గ్కి వెళ్ళాము. సో మేబీ రేపటి నుంచో ఎప్పటి నుంచో కాలేజ్ కూడా కొంచెం బ్రిడ్జ్ కోర్స్ లాగా ఏదో స్టార్ట్ అవుతుంది. సో షీల్ బీ బిజీ ఇంకా. సో అంతకుముందు ఒక vacation అవ్వాలని చెప్పేసి కూర్గ్ తన సెలెక్షన్ అనమాట, తన గిఫ్ట్ ఇది. 10th class 92%తో పాస్ అయినందుకు మేము ఒక గిఫ్ట్ రూపంలో vacation ఇచ్చాము తనకి. అండ్ నెక్స్ట్ కూడా అంతే హార్డ్ వర్క్ చేస్తుందని అనుకుంటున్నాను నేను. ఎస్, హార్డ్ వర్క్ చేస్తే పాండిచ్చేరి. ఎస్, ఓకేనా?
Okay.
మధ్యలో చిన్న చిన్న అవుటింగ్స్ వెళ్తాము, దాని ఏం వరీ కాదు. బట్ ఒక మేజర్ అవుటింగ్ నీ డెస్టినేషన్ నీ బకెట్ లిస్ట్లో ఉన్న ఏదైనా ఉన్నాయి అంటే అది మనం మంచి హార్డ్ వర్క్ చేస్తేనే ఫినిష్ చేస్తేనే తీసుకెళ్తాం, ఓకేనా? సో యా, చూద్దాం పాండిచ్చేరి ఎలా మేము మేనేజ్ చేస్తామో మా లూసీ అమ్మతో. Lucy, where are you Lucy?
Treat.
Lucy, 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 Pondicherry పోతామా? వెళ్దామా?
అచ్చిపోతామా?
పాండిచ్చేరి వెళ్దామా? ఎట్లయిపోయింది చూడండి, డస్ట్ డస్ట్, స్నానం చేపియాలి ఇప్పుడు. పాండిచ్చేరి వెళ్దామా? డోర్ సైడ్ చూస్తుంది, వెళ్ళిపోదాం ఇప్పుడే. ఇప్పుడే వెళ్ళదు చిన్నమ్మో. చిట్టి తల్లి, చిట్టి తల్లి, మా లూసిగాడు గుగ్గల గుడ్ గర్ల్ అంట. నువ్వు కూడా నీకు ట్రీట్ ఇస్తాం. అదో ట్రీట్ అంటే తిరుగుతావు. Treat, treat, come treat, treat కావాలా? ఏంటా చూపు? అయ్యో అయ్యో, నిద్ర వస్తుందా? నిద్ర వచ్చేసిందా? అన్న రాడు ఇప్పుడే, అన్న ఆచి వెళ్ళినాడు. దాని ట్రీట్స్ తీసుకొని వస్తున్నాడేమో అనుకొని అక్కడే కూర్చుంటుంది. అన్న ఈవినింగ్ వస్తాడు, 5 minutes రాడు, సాయంత్రం వస్తాడు అన్న, ఇప్పుడు రాడు.
ఏంటి తెలుసా?
చలో మనం ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ పెడదాం, చలో.
చెప్పు, ఏమేమి వెళ్ళినాం మనం ఇప్పుడు దాకా?
చార్మినార్.
చార్మినార్ చూసాము. ఇది కూడా కొంచెం శాండిల్వుడ్ లాగా వచ్చింది కదా అట్లా. It కమియా. ఇది I am herbal life nutrition magnet. ఇది నాకు గిఫ్ట్ వచ్చిందనమాట. అంటే నేను డిస్ట్రిబ్యూటర్ కాబట్టి నాకు ఫస్ట్ ఇది వచ్చారనమాట. అండ్ ఇది గోవాకి వెళ్ళినప్పుడు I love Goa అని సేమ్ ఇదే పిక్చర్ నేను ఒక పిక్చర్ తీసాను అనమాట. నేను అది ఉందో లేదో చూసి పోస్ట్ చేస్తాను ఇది. అండ్ దుబాయ్లో మేము అంటే ఆఫ్రికా మలావి వెళ్ళినప్పుడు దుబాయ్లో హాల్ట్ అయ్యామన్నమాట, జస్ట్ ఎయిర్పోర్ట్ వరకే. సో అక్కడికి వెళ్ళాం కాబట్టి ఎయిర్పోర్ట్ నుంచి మేము ఇది తెచ్చుకున్నాము దుబాయ్కి. దుబాయ్ అంతా తిరగలేదు మేము, బట్ ఎయిర్పోర్ట్లో ఒక మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము ఎయిర్పోర్ట్లో స్పెండ్ చేసాము అక్కడ. సో కాబట్టి ఇది ఒకటి తీసుకొచ్చాము. అండ్ వైజాగ్ వెళ్ళాం కాబట్టి వైజాగ్ నుంచి ఇది తెచ్చుకున్నాము. అండ్ కెన్యా వెళ్ళాము, కెన్యాలో కూడా ఎయిర్పోర్టే అనమాట. సో అక్కడిది ఫేమస్ కెన్యాది. ఇక ఈ ప్లేసెస్ ఇంకా మాకు ఉన్నాయి పెండింగ్లో, ఇవి అంటే ఎక్స్ప్లోర్ చేయాలి. అండ్ కెన్యా ఇదండి, ఈ రెండు కెన్యా నుంచి తీసుకొచ్చాము. ఇది చార్మినార్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము. అండ్ ఇది వచ్చేసి మా రిమెంబరెన్స్ లాగా ఒకటి మా పిక్చర్. మా వారు చాలా ఇయర్స్ ఆఫ్రికాలో ఉన్నారు. తర్వాత ఒక అంటే ఒక 1 మంత్ కోసం వచ్చినప్పుడు మేము ఇది తీసుకున్నాం పిక్చర్, చాలా బాగా అనిపించింది అని చెప్పి తీసుకున్నాం. అండ్ ఇది పిచ్చి అనమాట, పిచ్చోళ్ళు ఉంటారు కదా, ఈ పిచ్చోళ్ళు వాళ్ళు ఏదో కొనుక్కుంటారు అప్పుడప్పుడు. అట్లా మా పాప అన్ని పిచ్చి పిచ్చి అన్ని డ్యాన్సింగ్ ఇది దీన్ని ఏదోదో చేస్తుంటారు, ఇట్లా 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 అని డ్యాన్సింగ్ చేపిస్తుంటారు.
గోవా.
ఒకసారి ఇది ఇట్టు ఉంటుంది, ఒకసారి ఇది ఇటు ఉంటుంది, ఒకసారి ఇది ఇటు ఉంటుంది, ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటారు. అండ్ ఇది ఒక వచ్చేసి టైమర్, ఆల్రెడీ నేను ఒక వీడియోస్లో చూపించాను టైమర్. దీని సెల్ అయిపోయింది యాక్చువల్గా, దీన్ని
ఆహా, వెనకది ఆఫ్ ఉంది.
ఆఫ్ ఉందంట. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు పెడతావా పెడతావా నువ్వు?
అవును, పెడతా.
సో ఇప్పుడు కూర్గ్ది ఎక్కడ పెడతావు? ఓకే, కొంచెం క్రాస్ ఉంది కదా ఇది, అంతేనా? ఓకే, కూర్గ్
అది
దాని కంపెనీయా? వాడు ఎట్లున్నాడు కోతిలాగా. ఛీ, ఇది నాకు నచ్చలేదు అసలు. ఎట్లా ఉంది చూడండి,
బాగుంది.
ఇది ముద్దుగా క్యూట్గా ఉంది, ఏదో టిబెటియన్ పెళ్లి కూతురు లాగా అనిపిస్తుంది. నేను సర్చ్ చేస్తా దీని గురించి యాక్చువల్గా ఏంటో అది. మేబీ వాళ్ళ టోపీ కూడా స్టైల్ చూడు కదా, టోపీ అండ్ గొలుసులు, ఇది మాల, ఇదంతా టిబెటియన్ స్టైల్ లాగా అనిపిస్తుంది. చూద్దాం, ఇది ఒకసారి సర్చ్ చేస్తాను నేను గూగుల్లో.
ఇది కరెక్ట్.
Okay, Coorg and Mysore palace. Okay,
ఇంకొకటి.
చాలా కార్నర్కి పెట్టేస్తున్నాం. చూడు వాడు ఎట్లా, వాడి చేతులు కాళ్ళు ఎట్లా తీస్తారంటే. Golden temple. ఏ అది వద్దు, దానికి బాగాలేదు అట్లా. జస్ట్ ఇదే ఇట్లనే బాగుంది, డ్యాన్స్ చేస్తున్నట్టే. చూడండి దాని కాళ్ళు చేతులు ఇష్టం, రోజుకొకలాగా పెట్టేస్తారు. సో యా, ఇంకా మా ఇదంతా ఫిల్ చేయాలని మా కోరిక. చూద్దాము ఎప్పటి వరకు ఎట్లా చేస్తామన్నది ప్లాన్ చేసుకుందాం. నెక్స్ట్ పాండిచ్చేరి అని అంటుంది మా పాప, నాకు కూడా చూడాలని ఉంది. ఫస్ట్ ఇండియా తర్వాత మళ్ళీ తర్వాత బయట. ఇదైతే మాది బయట దేశంది, కెన్యాది ఉంది పెండింగ్. కోవిడ్ వల్ల మేము వెళ్ళలేకపోయాం అక్కడికి. దుబాయ్ కూడా ఉంది బకెట్ లిస్ట్లో, చూద్దాం.
ఏం చేస్తున్నావు మమ్మీ?
షూ క్లీన్ చేస్తాం, తిరిగేసి వచ్చినాం కదా vacation కి, క్లీన్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ టైంకి పనికొస్తాయి అని చెప్పి క్లీన్ చేసేసి పెట్టేస్తాం. ఒకటా రెండా నాలుగు పేర్స్, అన్ని వైట్ షూస్. వైట్ కొనుక్కుంటాం కానీ మెయింటైన్ చేయడం కష్టం. సో అప్పటిదప్పుడు క్లీన్ చేసుకోవాలి. బట్ అక్కడ క్లీన్ చేసే అంత సీన్ లేదు కాబట్టి. కాఫీ ప్లాంటేషన్ వెళ్ళాం కదా, అక్కడ అంతా బురద బురద లోపల అంతా అంటిపోయింది సోల్కి. అక్కడ క్లీన్ చేసుకున్నా కొంచెం, బట్ స్టిల్ డీప్ క్లీన్ కావాలి. Vacation, after vacation diaries కదా, after vacation diaries, Coorg diaries అని నేను రీల్ చేసి షార్ట్స్లో పెట్టిన యూట్యూబ్లో. ఇప్పుడు after vacation home diaries, ఇది క్లీనింగ్ డైరీస్ అంటారా. మేడం గారేమో ఎవరైతే వీడియో తీస్తున్నారో వాళ్ళు వేసుకుంటారు, వేసుకొని ఇక్కడ వచ్చి పడేస్తారు మమ్మీకి. ఇప్పుడు ఇవన్నీ నేను చేయాలి కదా.
నేను నువ్వే చేయి.
కొనుక్కోవడం బాగా రిపేర్ చేసి చేసి కొనుక్కుంటావు, బట్ క్లీన్ చేసేది ఏంటి మమ్మీ అన్నీ చెప్పు.
No caption needed.
No caption నీడేడా? ఇది క్లీనింగ్ డైరీస్ అని పెట్టాలి దీన్ని షార్ట్స్లో. I don't think so ఇది మంచి అవసరమేమో కదా. కలర్ పోతుందా?
ఎందుకు పోతుంది?
అన్ని మంగళ పనులు, మన పనులు మంగళ పనులు, వేరే వాళ్ళ పనులు మంగళ పనులు, మన పని మంచి పని. ఎవరి షూస్ వాళ్ళే కడుక్కోవాలి, మమ్మీలు డాడీలు కడగరు. ఏదో బబుల్ గమ్ ఏదో తొక్కినట్టు. అసలు బబుల్ గమ్ తోడు కనిపెట్టిండు.
లూసీ. ఓ మున్ను బజ్జో లూసీ బజ్జో.